ఒక గ్రామంలో ఉన్న పంట పొలంలో ఒక ముద్దు మేక ఉండేది. ఆమె పేరు గుండు. గుండు ఏ పని చేయకుండా తినడం మాత్రమే ఇష్టపడేది. అదే పొలంలో ఒక చిన్న తెలివైన కోడి ఉండేది. ఆమె పేరు పీలు. పీలు చిన్నదైనా చాలా చురుగ్గా ఉండేది. ఒకరోజు ఆమె గింజలు వేరుకుంటున్న సమయంలో గుండు చూసి, నాకు కూడా కొన్ని గింజలు తీసుకొచ్చి ఇవ్వవా అని అడిగింది. దానికి పీలు నవ్వుతూ, నీకు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా అంది. దానికి గుండు దిగాలుగా, కిందకి వంగితే మెడనొప్పి, నడిస్తే కాళ్ళు నొప్పి అంది. ఇంతలో రైతు చేతిలో కర్ర పట్టుకొని, ఏ ఎవరు నాకు పొలంలో అనుకుంటూ పరుగు తీశాడు. ఆ పరుగు చూసి గాబరాపడి గుండు కూడా పరుగు తీసింది. పీలు నవ్వుతూ అంది, అయ్యో గుండు, భయం వచ్చిందే పరుగు తీసావే, నీ కాళ్ళకి ఎలాంటి సమస్య లేదు, నీ బద్ధకమే నీకు సమస్య, అది విడిచి నీ పని నువ్వు చేసుకో అని చెప్పింది. గుండు సిగ్గుతో తల వంచుకుని గడ్డి తినటం మొదలుపెట్టింది. తన బద్ధకాన్ని వదిలేసి సంతోషంగా తన పని తను చేసుకుంది.